నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పెరటికోళ్ల పెంపకంలో తీసుకోవాల్సిన మెళకువలపైన ఆముదాల వలస కేవీకే ప్రోగ్రాం కోఆర్డినేటర్ సలహాలు సూచనలు, కూరగాయల సాగుకు కేరఫ్గా నిలుస్తున్న కామారెడ్డిలోని శివాయిపల్లి గ్రామంపై ప్రత్యేక కథనంతో పాటు చామంతి సాగులో పశ్చిమ గోదావరి జిల్లాలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం సైంటిస్టులు రైతులకు పరిచయం చేస్తున్న నూతన సాగు విధానాలను గురించి ఇవాల్టి మన కార్యక్రమంలో తెలుసుకుందాం. పెద్దగా పెట్టుబడి అవసరం లేని పెంపకం. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు, యువకులకు ఇది మంచి ఉపాధి మార్గం. మేతగా వ్యవసాయ వ్యర్థాలు ఇస్తే సరిపోతుంది. ఆరుబయట తిరిగి ఆహారాన్ని అవే సమకూర్చుకుంటాయి. గ్రామీణ జీవన విధానంలో భాగమైపోయిన పెరటి కోళ్ల పెంపకాన్ని చేపడితే ఆర్థికాభివృద్ధి సాధించవచ్చు. వ్యవసాయ అనుబంధ రంగాలైన పాడి, మత్స్యరంగాల తరువాత పెరటి కోళ్ల పెంపకం ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా కొనసాగుతోంది. అందుకే పెరటి కోళ్లు పెంచేందుకు ఆసక్తి చూపే యువతకు శిక్షణ ఇస్తూ వారికి అవసరమైన అవగాహనను కల్పిస్తూ అన్ని విధాలా సహకారం అందిస్తున్నారు ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు. ఈ క్రమంలో తక్కువ మేతతో అధిక మాంసం ఉత్పత్తి అయ్యే పెరటి కోళ్లను శ్రీకాకుళం జిల్లాకు పరిచయం చేశారు శాస్త్రవేత్తలు. మరి ఈ కోళ్ల విశిష్టత ఏంటి, వాటి పెంపకంలో పాటించవలసిన మెలకువలు ఏంటో K V K programme coordinator doctor D Chinnam Naidu గారి సలహాలు సూచనలు మీకోసం.
దేశీయ కోళ్ళు అలాగే పెరటికోళ్ళు పెంపకం మీద కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా గ్రామీణ యువతకు శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారి గ్రామ స్థాయిలోనే ఇది ఒక అదనపు ఆదాయానికి ఈ పెరటికోళ్ళు పెంపకం మీద యువతకు శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఏంటంటే యువత ఎవరైతే చదువుకొని గ్రామాల్లో ఖాళీగా ఉంటారో వాళ్ళు కనుక ఇలాంటి పెరటికోళ్ళ పెంపకాన్ని బ్యాక్యార్డ్ పౌల్ట్రీ అంటాము, ఇలాంటి వాటిని కనుక వాళ్ళు పెంపకం చేపట్టడం ద్వారా ఒకటి మాంసాహార ఉత్పత్తుల్ని గ్రామీణ స్థాయిలో అందుబాటులో ఉంచడానికి వీలవుతుంది. ఈ కోళ్ళ పెంపకం వల్ల కూడా వాళ్ళకి అదనపు ఆదాయం కూడా వచ్చి వాళ్ళు కూడా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి వివరాలు కనుక యువత అర్థం చేసుకొని వాళ్ళు చేపడితే బాగుంటుంది. దీనికి సంబంధించి ఇప్పుడు పెరటికోళ్ళలో మనం తీసుకుంటే ఒక మూడు నాలుగు రకాల పెరటికోళ్ళని మనం శ్రీకాకుళం జిల్లాకి పరిచయం చేయడం జరిగింది. అందులో కనుక చూస్తే వనరాజ కోళ్ళు, అదేవిధంగా శ్రీనిధి కోళ్ళు, అలాగే రాజశ్రీ, అలాగే కడకనాథ్, ఇలాంటి ఈ గ్రామ స్థాయిలోని అలాగే ఎక్కడైతే ఖాళీ స్థలాల్లో ఉంటూ మనకి బాగా తిరుగుతూ బాగా మేత మేస్తూ మనకి తక్కువ సమయంలోనే ఎక్కువగా మాంస ఉత్పత్తి పెంచేటువంటి కోళ్ళని మనం రైతులకు కానీ యువతకు కానీ పరిచయం చేయడం జరుగుతుంది. వీటిని సాధారణంగా నాటుకోళ్ళతో కనుక పోల్చుకుంటే ఇవన్నీ కూడా అభివృద్ధి చేసినటువంటి కోళ్ళు. ఈ పౌల్ట్రీ డైరెక్టరేట్ హైదరాబాద్ వాళ్ళు, అలాగే అలాగే పశు ఉద్యాన విశ్వవిద్యాలయం వారు డెవలప్ చేసినటువంటి ఈ రకాలన్నీ కూడా నాటుకోళ్ళతో పోల్చుకుంటే కనుక ఇవి మనం పెట్టేటువంటి తిండితో పోల్చుకుంటే వాటి మాంసం ఉత్పత్తి అనేది త్వరగా జరగడం వల్ల దీన్నే మనం ఫీడ్ కన్వర్షన్ రేషియో అంటాం. మనం దానా మీద పెట్టే ఖర్చు తక్కువ ఖర్చులోనే వాటి మాంసం ఉత్పత్తి ఎక్కువ ఇచ్చేటువంటి రకాలుగా ఇవన్నీ కూడా మనం కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా రైతులకు, యువతకు అందించడం జరుగుతుంది. మరి ఈ పెరటకోళ్ళు ఇప్పుడు మనం చెప్తున్నటువంటి రాజశ్రీ కానీ, వనరాజ కానీ, అదేవిధంగా శ్రీనిధి కానీ వీటిల్లో చూసుకుంటే కనుక ఇవన్నీ తక్కువ సమయంలోనే ఎక్కువ బరువు పెరుగుతాయి. మనం నాటుకోడి కనుక ఒక ఆరు నెలలు పెంచేటప్పుడు కనుక చూసుకుంటే నాటుకోడి ఒకటి పావు నుంచి ఒకటిన్నర కిలో పెరిగితే ఇదే ఆరు నెలల వయసులో ఇవి సుమారుగా ఏడు వందల యాభై గ్రాముల నుంచి రెండున్నర కేజీల వరకు కూడా పెరుగుతాయి. పుంజులు అయితే కనుక రెండున్నర కేజీలు సరాసరి పెరుగుదల వస్తుంది. అవే పెట్టలైతే కనుక ఒక కేజీ ఏడు వందల యాభై గ్రాముల వరకు పెరుగుతాయి. కాబట్టి మాంస ఉత్పత్తిలో కూడా నాటుకోళ్ళతో పోల్చుకుంటే ఎక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అదేవిధంగా గుడ్లు కనుక విషయానికి వస్తే నాటుకోడి కనుక మనం చూసుకుంటే సుమారుగా రెండు వందల ఇరవై రోజులు పడుతుంది. అంటే దగ్గర ఎనిమిది నెలల వయసుకు కానీ నాటుకోళ్ళు గుడ్లు పెట్టవు. అదే కనుక ఈ ఇప్పుడు మనం అభివృద్ధి పరిచినటువంటి వనరాజ కానీ, రాజశ్రీ కానీ, శ్రీనిధి కానీ కోళ్ళు చూస్తే నూట యాభై ఐదు నుంచి నూట అరవై రోజుల్లోనే, అంటే ఐదున్నర నెలల్లోనే మనకి గుడ్లు పెట్టే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. మనం నాటుకోళ్ళు కనుక చూసుకుంటే వాటికి మొత్తం లైంగిక పరిపక్వత వచ్చిన దగ్గర నుంచి మనం ఒక ఐదు నెలల పాటు కనుక గుడ్లు కోసం చూసుకుంటే నాటుకోళ్ళు అయితే కనుక మనం అరవై ఐదు డెబ్బై గుడ్ల వరకు మాత్రమే పొదుగుతాయి. అదే కనుక ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ అభివృద్ధి పరిచిన దేశీ కోళ్ళు అయితే కనుక నూట ఇరవై నుంచి నూట యాభై కోళ్ళు గుడ్ల వరకు కూడా మనకి ఆరు నెలల సమయంలో పెడతాయి. కాబట్టి ఈ విధంగా గుడ్లు సామర్థ్యం అధికంగా కలిగి ఉండడం, అలాగే మాంసం తక్కువ సమయంలోనే మాంసం ఉత్పత్తిని ఎక్కువగా రావటం వల్ల ఇలాంటి కోళ్ళ పెంపకాన్ని కనుక గ్రామ స్థాయిలో గ్రామీణ యువత పెట్టుకుంటూ వాళ్ళకి ఆదాయపరంగా మరి చాలా బాగుంటుంది. వీటిని పెంచే విధానం కూడా చాలా సులువుగానే ఉంటుంది. ఈ కోళ్ళు కనుక కావాలనుకుంటే ఒకటి మనం మొదటిసారిగా తెచ్చుకునే వాళ్ళు ఏంటంటే పౌల్ట్రీ డైరెక్టరేట్ ఆఫ్ హైదరాబాద్ వాళ్ళు ఒక్కరోజు కోడి పిల్లలను మనకు అందిస్తారు. వీటి ధర కనుక చూసుకుంటే అక్కడ మనం పౌల్ట్రీ డైరెక్టరేట్లో పదహారు రూపాయల నుంచి పద్దెనిమిది రూపాయలు ఉంటుంది పిల్ల. అక్కడ నుంచి మనకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇవన్నీ చూసుకుంటే కనుక ఒక పిల్ల సుమారుగా ఇరవై మూడు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. వీటిని మరలా మనం నెల రోజులు పెంచి నెల రోజులకి సుమారుగా ఇవి కనుక చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల గ్రాములు పెరుగుతాయి.
ఇలాగా ఒక నెల రోజుల పాటు పెంచి వాటిని మళ్ళీ ఇతర రైతులకి అమ్ముకోవడమైనా చేయొచ్చు, లేదంటే ఐదు నుంచి ఆరు నెలల వరకు కూడా పెంచి మాంసం కోసం అమ్ముకోవడం కూడా చేయొచ్చు. ఇది మనకు ఒక నెల రోజులు కనుక పెంచి మళ్ళీ మీరు ఇతరులకు కనుక అమ్మితే ఒక పిల్ల ఇంచుమించుగా వంద రూపాయల నుంచి నూట పది రూపాయలకి మీరు అమ్ముకోవడం ద్వారా సుమారుగా ప్రతి పిల్ల నుంచి కూడా ముప్పై నుంచి నలభై రూపాయలు అదనపు అదనంగా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మాంసం ఉత్పత్తి కోసం చూస్తే కనుక ఐదు నెలల నుంచి ఆరు నెలలు అంటే సుమారుగా రెండు కేజీల వరకు పెరిగిందనుకుంటే మామూలు నాటుకోళ్ళ కన్నా తక్కువ ఇచ్చినా కానీ సుమారుగా ఒక కోడి మనకి ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు కూడా మీరు అమ్మొచ్చు. ఈ ఆరు నెలలు పెంచడానికి సుమారు ఒక రెండు వందలు ఖర్చు పోయినా మొత్తం మీద ఒక మూడు వందల నుంచి నాలుగు వందల వరకు కూడా ఒక కోడి నుంచి కూడా ఆదాయాన్ని మరి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాగే వీటి దానా కూడా చూసుకుంటే మొదటి నెల రోజుల పాటు మనం ఇటు పెరగడానికి ఈ సమీకృత దానా విధానాల్ని పౌల్ట్రీ ఫీడ్ కానీ బ్రాయిలర్ ఫీడ్ అంటారు, ఇలా స్టార్టర్ ఫీడ్ అని ఇవంటివన్నీ వాడతాము. తర్వాత నెల రోజులు పోయిన తర్వాత మీరు ఫ్రీ రేజింగ్ గ్రేజింగ్ అంటే బయట మనం కళ్ళాల్లో కానీ ఖాళీ స్థలాల్లో కానీ వాటితో పాటు వదులుకోవడం వల్ల వాటికి దానా ఖర్చులు తగ్గుతుంది. అదేవిధంగా ఏవైతే నూకలు, తవుడు, తర్వాత మొక్కజొన్న ఇవన్నీ కూడా సమీకృత దానా తయారు చేసుకొని మీరు కనుక వాటికి వేస్తే దానా ఖర్చులు తగ్గించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామీణ యువత ఇలాంటి పెరటి కోళ్ళ పెంపకాన్ని కనుక గ్రామ స్థాయిలో పెంచుకోవడం, దాని ద్వారా మీరు అదనపు ఆదాయం తీసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి వీటి మీద శిక్షణలు కావాలనుకునే యువత ఎవరైనా ఉంటే మన కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలసను మీరు సంప్రదిస్తే వీటిని బ్రూడింగ్ ఏ విధంగా చేయాలి, వీటిని కూడా తెచ్చిన ఒకరోజు కోడి పిల్లని మనం వారం రోజుల పాటు బ్రూడింగ్లో ఉంచుతాం. ఆ బ్రూడింగ్ ఏంటంటే విద్యుత్ ద్వారా కానీ లేదా కొంచెం వేడి కావాలి కాబట్టి కరెంట్ బల్బ్స్ వేసుకోవడం, అలాగే వాటికి మరి సరైనటువంటి ఫీడ్ అందించడం ఏ విధంగా వెళ్ళాలి, శానిటేషన్ ఏ విధంగా తీసుకోవాలి, అలాగే పదిహేను రోజుల తర్వాత ఎలాంటి దానా ఇవ్వాలి, వాటి వ్యాక్సినేషన్ కూడా ఉంటుంది. ఇలాంటి కోళ్ళకి అంటే నాలుగు సార్లు వ్యాక్సిన్లు కూడా మనం వేయటం జరుగుతుంది. అంటే ఏడో రోజుకి ఒకటి, పద్నాలుగో రోజుకి ఒకటి, ఇరవై ఒకటో రోజు ఒకటి, ఇరవై ఎనిమిదో రోజు, ఇవన్నీ కూడా మీకు ఈ పిల్లల పెంపకం ఏ విధంగా చేయాలి, వీటికి దానా ఏ విధంగా ఇవ్వాలి, వ్యాక్సినేషన్ ఏ విధంగా ఇవ్వాలి, జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, మార్కెట్ సదుపాయాలు ఏ విధంగా, ఇవన్నిటి మీద కూడా గ్రామీణ యువతకు వివరాలతో మనం శిక్షణలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రత్యేకంగా గ్రామీణ యువత ఇలాంటి పెరటికోళ్ళ పెంపకం చేపట్టడం ద్వారా వారికి అదనపు ఆదాయం ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇలాంటి యూనిట్స్ పెట్టుకోవడం ఎంతైనా అవసరం ఉందని చెప్పేసి నేను గ్రామీణ యువతకి సూచిస్తున్నాను. ఈ పెరటికోళ్ళ కోసం దానా ఖర్చులు తగ్గించుకోవడానికి అజొల్లాను కూడా వాడి దానా ఖర్చులు తగ్గించుకోవచ్చు. ఈ అజొల్లా ఏంటంటే ఒక నీటిలో పెరిగేటువంటి నాచు మొక్క. వీటిని కనుక ఒకసారి కృషి విజ్ఞాన కేంద్రాల నుంచి తీసుకొని వాటిని తొట్టిల్లో పెంచుకుంటే కనుక ఈ అజొల్లా పది రోజులు పెరిగిన తర్వాత మనం ఏవైతే పెరటికోళ్ళు ఉన్నాయో వాటికి దానాగా వాడుకోవచ్చు. ఇందులో ఎందుకంటే ఇరవై ఏడు శాతం వరకు కూడా ప్రోటీన్ ఉంటుంది. అదే దానా కొని వేయాలనుకుంటే అదే ప్రోటీన్ కలిగినటువంటి దానా బయటకు ఉంటే కేజీ పదిహేడు రూపాయల వరకు కూడా అవుతుంది. అదే కనుక అజుల్లా కనుక మనకి పెరటల్లో పెంచుకుంటే రెండు ఒక కేజీ రెండు రూపాయలు మాత్రమే పడుతుంది. కాబట్టి ఈ విధంగా అజుల్లాని కనుక ఈ కోళ్ళు బాగా తింటాయి. ఈ పెరటి కోళ్ళు ఏవైనా కానీ, లేదా కడకనాథ్ కోళ్ళు కానీ, రాజశ్రీ కోళ్ళు కానీ, ఇవన్నీ ఎక్కడైతే మీరు అజుల్లాను పెంచుకొని వీటిని కూడా ప్రతిరోజు కొద్ది మొత్తాలు దానాలో కలిపి కనుక అందించుకోవడం కానీ, లేదా దానాన్ని నేరుగా తినే ఏర్పాట్లు మనం చేసుకుంటే కనుక దానా ఖర్చు తగ్గించుకొని తద్వారా ఎక్కువ నికరాదాయం పెం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.